ఓం నమ శివాయ. ఇది అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెదయాతపాలెం అనే ఒక కుగ్రామం అండి. ఈ గ్రామంలో శ్రీ రామ్ విశ్వంప్రదాస్ గారి పరంపరలో మా ఊరు పెద్దలు, అప్పటికి గ్రామ మున్సిపల్ రాపేటి సత్యనారాయణ సుభద్రమ్మ గారుల కుమారులు ఆర్జే నాయుడు గారు ఆశీస్సులతో, వాళ్ళ ఆలోచన సరళితో రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో మేము ఆర్విఎస్ రమేష్ గారు నేను కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నామండి. దీనికి ముఖ్య ఉద్దేశం ముందుగా గ్రామ ఏదైతే ముఖంగా ఉందో ఈ కోనేరు పరిశుభ్రంగా ఉండాలి, పై ఊరు నుంచి వచ్చే వాళ్ళకి అసభ్యంగా అశుభ్రతగా ఉండకూడదు, దీన్ని బాగు చేయాలని ఒక చిన్న సంకల్పంతో మేము ఇక్కడ కోనేరుని రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రభుత్వం వారి సహకారంతో లోతు చేసి పూడికి తీసి కొబ్బరి చెట్లు నాటి ఒక దీనికి తీసుకురావడం జరిగింది. అప్పటికి కూడా మాకు మనస్తృప్తి లేక దీని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గ్రామస్తుల సహకారంతో దీన్ని శివాలయంగా మార్చే ప్రక్రియలో భాగంగా ముందుగా శివపార్వతుల స్టాట్యూస్ని నిర్మాణం చేయడం జరిగిందండి. ఆ తరువాత శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ మంగళపాలెం వ్యవస్థాపకులు శ్రీ రాపర్తి జగదీష్ బాబు గారు మాకు ఒక చిన్న సలహా ఇవ్వడం, దాన్ని మేము ఊ అనడం, దాంతోపాటు ఇక్కడ ఒక ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంగా రూపుదిద్దుకుంది ఇది. ఆయనకి మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏదైనా చిన్న ఆలయం కట్టాలనే ఆలోచన వస్తుంది కానీ ఒక క్షేత్రాన్ని కట్టాలనే ఆలోచన రావడం అది చిన్న విషయం కాదు. దీని అందరికీ కారణం ఏంటంటే అప్పటి పెద్దలు రామ్ విశ్వంప్రదాస్ గారు చేసినటువంటి పునాది, అలాగే ఆర్జనాయుడు గారికి వచ్చినటువంటి ఆలోచన, ఈ రెండు రూపుదిద్దుకొని దానికంటే ముందు శరణం సన్యాసినాయుడు గారు తవ్వించిన కోనేరు మాకు అందుబాటులో ఉండడం, ఈ ముగ్గురు సంకల్పంతో వాత్సల్యంతో ఈవేళ ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం ఈరోజు నిర్మాణం చేసుకోవడం, నాటి నుండి నేటి వరకు కూడా భక్తులు బ్రహ్మాండంగా వచ్చి వాళ్ళు స్వయం స్వయంగా అక్కడ అర్చన అభిషేకాలు చేసుకొని ఈవేళ అమ్మ స్వామివారికి పాతులు అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క క్షేత్రం ముందు ముందు కూడా మా గ్రామ యువత నాయకులు అందరి సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఆలోచన ఆశిస్తున్నాం. కాకపోతే ఇది ఒక పెద్ద ఇది. ఎందుకంటే దీన్ని శుభ్రపరచడం, దీన్ని అంతా చేయడం అనేది పెద్ద సమస్యగా ఉంది. కానీ అయినప్పటికీ కూడా గ్రామంలో యువత ప్రతి ఒక్కరు కూడా నా వెన్నంటూ ఉండి, నాగరాజు కానీ, శ్రీని కానీ, మా మనుషునాయుడు కానీ, రాపేటి శ్రీని కానీ, వీళ్ళందరూ కూడా, రామకృష్ణ కానీ, శంకర్రావు కానీ, వీళ్ళందరూ కూడా నా వెన్నంటూ ఉండి, రయ్యం బాగలు కాళ్ళ రమేష్ కానీ నా వెన్నంటే ఉండి అనుదినం అనుక్షణం కూడా నాకు సహాయపడుతూ మాకు సహకారాలు అందిస్తున్నారు. దీని అందరికీ నాకు ఒకే ఒక భయం ఇదేంటంటే రాపేటి రమేష్ గారు, నేనున్నాను శంకర్రావు నువ్వు చెయ్యి అని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహం నన్ను ఈ విధంగా తీసుకెళ్తుంది. మా ఇద్దరికి కూడా మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ప్రోత్సాహం ఇది. మా నాన్నగారు సూర్యనారాయణ గారు, మా అమ్మగారు బాపయ్యమ్మ గారు ఇద్దరు కూడా పరమపదించారు. వాళ్ళకి కడుపున పుట్టినందుకు ఒక మహత్వమైన కార్యక్రమం చేసామనే తృప్తి మాకుంది. ముందు ముందు కూడా మిగతా మీ వేరే నేను ఉండొచ్చు లేకపోవచ్చు, మిగతా వాళ్ళు కూడా ఈ క్షేత్రాన్ని వాళ్ళ సొంత క్షేత్రంగా సొంత వ్యవహారంగా తీసుకొని నడిపించి ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క దినదినాభివృద్ధి చెందిన ఈ క్షేత్రంలో మీరు కూడా పాలు పంచుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
అయ్యా, మాది పెదయాతపల్లి గ్రామం. మరి మాకు మాకు తెలిసి మా ఈ గ్రామంలో ఈ జ్యోతిర్లింగ పుణ్య పుణ్యక్షేత్రాన్ని ఏర్పాటు చేసుకున్నది చాలా గొప్ప విషయం. ఈ గ్రామంలో పుట్టడం మేము చాలా అదృష్టంగా ఎన్నో జన్మ పుణ్యఫలంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. మరి ఇంతవరకు శంకరరావు గారు చెప్పినట్లు వాళ్ళు పూర్వ పెద్దల గురించి చెప్పారు. మరి మాకు తెలిసిన కాడికి ఈ గ్రామం ఈ రకంగా కూడా అభివృద్ధి చెందిందంటే, ఆధ్యాత్మికంగా ఒక కేంద్రంగా నిలిచిందంటే శ్రీ శరవణ శంకరరావు గారు, రాపేట రమేశ్వర గారి యొక్క కార్యరూపం, ఒక మంచి ఆలోచన సరళితో మా గ్రామ యువత అంతా కూడా ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతూ ఉంది. మా గ్రామం ఈ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం ఏర్పాటు చేసుకొని ఈ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం ఏర్పాటు చేసిన ప్రతి భక్తుల ఇంట కూడా సిరి సిరుల పంట కురియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అలాగే ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో ఈ కార్యక్రమాన్ని నడిపించాలంటే అది ఒక కఠోర శ్రమ అని చెప్పాలి. మనం గాను మా శరవణ శంకరరావు గారు రేయంబావులో కష్టపడి తనతో పాటుగా యువతనందరినీ మేల్కొల్పి ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తూ మరి ఈ గ్రామాన్ని అభివృద్ధి పరంగా కూడా ఎంతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. శ్రీ బండిబాంబ అమ్మవారి ఆలయ నిర్మాణం కానివ్వండి, గ్రామంలో ఆలయ నిర్మాణాలు కానివ్వండి, అలాగే జ్యోతిర్లింగ పుణ్యక్షేత్ర ఆలయ నిర్మాణం నడవడిక అంతా కూడా ఆయన చేతుల మీదుగా కొనసాగుతూ ఉంది. ఎప్పుడు కూడా గ్రామంలో యువతని ఆధ్యాత్మికంగా ప్రోత్సహిస్తూ మరి అయ్యప్ప మాలా దీక్షల కార్యక్రమం కానీ, భవానీ మాలా దీక్ష కార్యక్రమం కూడా యువతనంతా ముందుకు తీసుకెళ్తూ చెడుదారిని పట్టకుండా మంచి ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరి అలాగే మా గ్రామంలో కూడా యువతంతా, చదువుకున్న యువతంతా కూడా రానున్న రోజుల్లో ఉన్నత విద్యా అవకాశాలు అందిపుచ్చుకొని, అలాగే వయోవృద్ధులైనటువంటి వారు కూడా అందరూ కూడా మంచి ఆయురాగ్యాలతో ఉండాలని, ఈ పరమశివుని దీవెనలు అందరి ఇంట ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.